ప్రధానమంత్రి మాతృత్వ సురక్ష అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంగారనందు డాక్టర్ పిఎన్ఎస్ డి రత్నకుమారి ఆధ్వర్యంలో 25 మంది గర్భిణీలకు ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహించి రక్త పరీక్షలు చేసి మందులను ఉచితంగా అందజేశారు. మరియు ముగ్గురు హైరిస్క్ గర్భిణీలుగా గుర్తించి ప్రత్యేక వైద్య సదుపాయం నిమిత్తం సిహెచ్సి కపిలేశ్వరపురానికి రిఫరల్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పిఎన్ఎస్డి రత్నకుమారి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీల ఎర్లీ నమోదు, రెగ్యులర్ హెల్త్ చెకప్, పోషకాహారం, వ్యాధి నిరోధక టీకాలు, ప్రసవ ప్రణాళిక ఏర్పాటు, ఆసుపత్రిలో ప్రసవించడం వల్ల ప్రాముఖ్యత, ఆరోగ్య ఆసరా, 108, 102 వాహనాల సేవలు, హైరిస్క్ గర్భిణీలకు ప్రత్యేక పరీక్షలు మొదలైన వాటి గురించి తెలిపారు. ఈ కార్యక్రమానికి వచ్చిన గర్భిణీలకు పడమర కండ్రిక ఆశా కార్యకర్త పి సుజాత ఆపిల్, కమలా ఫలాలను, రెండేసి చిక్కీలను అందజేసినందుకు వైద్యాధికారి రత్నకుమారి వారిని ప్రశంసించారు.